ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం ఫిబ్రవరి నెల 21వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మాఘ బహుళ నవమి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం పగలు 10 గంటల 53 నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 009. ఈరోజు శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్నాం. ఈరోజు 9వ రోజు 17వ పద్యాన్ని, 18వ పద్యాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నరసింహదేవాయ నమః. 17వ పద్యం. తనువులో ప్రాణముల్ దరలిపోయడి వేళ నీ స్వరూపమును ధ్యానించునతడు, నిముషమాత్రములోన నిన్ను చేరును గాని యముని చేత జిక్కి శ్రమ పడడు, శ్రమలబడడు. యముని చేత జిక్కి శ్రమలబడడు. పరమ సంతోషాన భజన చేసడి వారి పుణ్యమే మనవచ్చు భోగశయన. పరమ సంతోషాన భజన చేసడి వారి పుణ్యమే మనవచ్చు భోగిశయన. మోక్షము నీ దాస ముఖ్యులకు గాని నరకమెక్కడిదయ్య నళిన నేత్ర. కమలనాభ నీ మహిమలు గానలేని తుచ్చులకు ముక్తి దొరుకుట దుర్లభంబు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఇప్పుడు 18వ పద్యం. నీలమేఘశ్యామ నీవే తండ్రివి మాకు, కమలవాసిని మమ్ము కన్న తల్లి, నీ భక్తవరులంత నిజమైన బాంధవుల్, నీ కటాక్షము మాకనేక ధనము, నీ కీర్తనలు మాకు లోక ప్రపంచంబు, నీ సహాయము మాకు నిత్య సుఖము, నీ మంత్రమే మాకు నిష్కళంక విపు విద్య, నీ మంత్రమే మాకు నిష్కళంకపు విద్య, నీ పదధ్యానంబు నిత్య జపము. తోయజాక్ష తోయజాతాక్ష నీ పాద తులసి దళము, రోగముల కౌషధము, బ్రహ్మరుద్ర వినుత భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. మరొక రోజు మరొక కొన్ని భక్తి పద్యాలను పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.